USHODHAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఒకసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయంలో ఇక మొత్తం మీద బీసీలకు 42% రిజర్వేషన్లు కావాలని చెప్పి మరి కులగణన చేపట్టిన తర్వాత ఇక కాంగ్రెస్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ ప్రజెంటేషన్ చేయడానికి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న బయలుదేరి, ఇక బయలుదేరడమే కాకుండా వాళ్ళతోని మొత్తం మీద ఆ ఏఐసిసి నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఇక మనోడు మరి కులగణను ఏ విధంగా చేపట్టిండు, ఎట్లా సాధించుకున్నాం, ఎట్లాగా అసెంబ్లీలో తీర్మానం చేసుకున్నాం అనే దాని మీద ఇక గొప్పగానైతే ప్రజెంటేషన్ ఇచ్చిండు. ఇక దీని మీద మరి కాంగ్రెస్ పెద్దలు ఖార్గే గారు, మరి రాహుల్ గాంధీ గారు ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నను మొత్తం మీద ఇక ప్రశంసలతోని ముంచెచ్చిరని చెప్పాలి. ఇక గొప్పగా ప్రశంసలు, పొగడ్తలు, ఇట్లా మొత్తం మీద దేశానికే రోల్డ్ మోడల్గా ఇవాళ కులగణన మొట్టమొదటిసారి తెలంగాణ మరి తీసుకొచ్చింది. మరి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు ఆయన టీంకు ఇక ప్రశంసల జల్లైతే పిలిపించింది. ఎందుకని అంటున్నానంటే ఒక మాట కూడా అన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి సొంత కుల పెద్దలను కులము అని కొంతమంది నాయకులు ఎవరైతున్నారో వాళ్ళను అధిగమించి ఈ నిర్ణయం తీసుకొని ఇవాళ దేశానికి ఆట రోల్డ్ మోడల్గా మారిండట. మొత్తం మీద మరి రేవంత్ అన్న టీం గట్టిగా పనిచేస్తుందని చెప్పి ఇక ఏఐసిసి కార్యాలయంలో ఇక చాలా గొప్పగానే మరి మనోన్ని అయితే ఇక ప్రశంసలతోని ఇక గట్టిగానే అరుచుకురు. ఇక ముఖ్యమంత్రి గారు ఇక నిన్న మరొక మాట కూడా మాట్లాడి, బీసీ రిజర్వేషన్లు ఇవ్వకపోతే మరో పోరాటానికి సిద్ధం కావాలి అని చెప్పి. ఇక ఇంట్లో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో బీసీ మరి ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్లు వచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చారు. మొత్తం మీదనైతే ఇక కాంగ్రెస్ పార్టీ ఇక కులగణన చేపట్టిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్రంలో ఇక ప్రత్యేకించి మరి ఢిల్లీ పెద్దల దృష్టి అయితే ఇక దీని మీద పడ్డట్టే కనబడుతుంది. ఇక చూడాలా మరి రేపు మరి వీళ్ళు కూడా అధికారంలోకి వచ్చినాక ఏం చేస్తారు. ఎందుకంటే మొత్తం మీదనైతే ఇక రాహుల్ గాంధీ, ఖార్గే గారు, ఇక సోనియా గాంధీ, ఇక అదే విధంగా ప్రియాంక గాంధీ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొత్తం మీద ప్రజెంటేషన్ అయితే మంచిగానే జరిగింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రేపు ఉద్యోగుల జేఏసీ ప్రత్యక్ష సమావేశం జరుగుతుంది. ప్రభుత్వానికి చాలాసార్లు మా ఉద్యోగుల బాధలు పట్టించుకోర్రి, మేము రిటైర్డ్ అయిన తర్వాత ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు వీళ్ళ పెన్షన్ల విషయంలో చాలా ఎందుకో ఏమో కానీ అలసత్వం వహిస్తుందట ప్రభుత్వం. అనేక సార్లు దీని మీద మాట్లాడినప్పటికీ తాత్కాలిక ఉపశమనం పొందడానికి కొన్ని హామీలను ఇచ్చి మమ్మల్ని ఇట్లా మోసం చేస్తున్నారు తప్ప మా సమస్యలు పరిష్కరిస్తలేరని చెప్పి మళ్ళా రేపు ఇక మళ్ళొకసారి 26 తారీఖు నాడట ఓ సమావేశం పెడతారట. ఈ సమావేశంలో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉన్నది. ఖచ్చితంగా మరి ప్రభుత్వం దిగిరాక తప్పదని చెప్పి ఇక ఉద్యోగాలు అంటున్నటువంటి మాట. పాపం వాళ్ళు కూడా పొద్దున్న లేస్తే ఉరుకులాటలు పరుగులాటలు, ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా వాళ్ళు కూడా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. ప్రభుత్వం వాళ్ళను కూడా ఒక్కొక్కసారి అరుసుకోవాల్సినటువంటి అవసరం అవుతున్నది. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బనకచర్ల ప్రాజెక్టు విషయంలో మరి నీళ్ల పంచాయతీ ఇప్పట్లో ఒడిసేటట్లేదు. ఇక ఎందుకనంటే మరి ఆంధ్రప్రదేశంలో వాళ్ళేమో ఉరుకులాడుతున్నారు. ఇక దీని మీద కేంద్రము ఎట్టి పరిస్థితుల్లో ఏ నిర్ణయం తీసుకోవద్దని చెప్పి ఇక మరి మన తెలంగాణ నీటిపారుదల శాఖనైతే ఒక లేఖనైతే మరి కేంద్రానికి అందజేసింది. ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు విడుదల చేయొద్దు, ఈ సమస్యను ప్రస్తుతానికి పరిష్కారం జరిగేంత వరకు మీరు నీటి విషయంలో మీరు ఎట్లాంటి ఆర్డినెన్స్ ఇవ్వద్దని చెప్పి అయితే ఒక లేఖనైతే విడుదల చేసిర్రు. మరి నిజంగానే జలశక్తి మరి ఏం చేస్తుందో చూడాలి. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మళ్ళొక్కసారి మన తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారు మళ్ళొకసారి ఢిల్లీలో అమిత్ షా గారితో సమావేశమయ్యారు. ఇక మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితులు, స్థితిగతులు ఇక ఇవన్నీ కూడా తెలుసుకున్నాడు. ఇక మొత్తం మీద ఇక బీజేపీలో కూడా మొన్న ముసలం పుట్టింది కదా, రాజాసింగ్ బయటికి రావడం తర్వాత ఇక ఎప్పుడైతే రామచంద్రరావు గారిని అధ్యక్షుడిగా ఎన్నుకున్నారో అప్పటి నుంచి ఇక ఎందుకో ఏమో కానీ బాగానే రగులుకుంది. ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా కొంత సల్లారేటట్లేదు. అందుకే ఈ మధ్య కాలంలో మరి ఎప్పుడు చూసినా కానీ కూడా ఢిల్లీలోనే కనబడుతున్నారు రాష్ట్ర అధ్యక్షులు. ఇక దీని మీద అమిత్ షా గారు కూడా ఒక మంచి మాట మాట్లాడారు. మీకేమన్నా గొడవలు ఉంటే మేము చూసుకుంటాం, కానీ మీరు పార్టీని ఎట్లా బలోపేతం చేయాలి, స్థానిక ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి పథకాలను ప్రజలకు ప్రచారం చేయాలని చెప్పి ఇట్లా కూడా మాట్లాడుకుంటూ వచ్చాడు. ఇక నిన్న మొత్తం మీదనైతే ఓ 15-20 నిమిషాలు రామచంద్రరావు గారితో మాట్లాడి గొడవల సంగతి మేము చూసుకుంటాం, ఇవాళ పార్టీని ఎట్లా మరి అధికారంలో తేవాలనే దాని మీద మీరు ఆలోచన చేయండి అని చెప్పి ఇక చేతిలో చేసి సెకండ్ ఇచ్చి పంపించిండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అనిల్ అంబానీ, ఇక అంబానీలు అనగానే ఆదానీలు అనగానే మనకు పెద్ద పెద్దోళ్ళు కనబడతారు. వీళ్ళ కింద ప్రధాన మంత్రులైనా ఇక కేంద్ర మంత్రులైనా ఎవరైనా సరే ఇక పెద్దగా వీళ్ళను ఇక వాళ్ళ కింద అందరూ తక్కువైనా అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళే శాసించింది రాజ్యాంగంలో నడిచేటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ మనం ఏడ చూసినా కానీ కూడా చట్టం అట్నే అయ్యింది, ఇప్పుడు ప్రభుత్వ పాలన కూడా గట్నే అయింది. అది కేంద్ర ప్రభుత్వం నుంచి మొదలుకుంటే రాష్ట్ర ప్రభుత్వాల వరకు. ఇలా ఎందుకంటున్నాం ఈ మాటనంటే, ఒక సామాన్య ఒక రైతు కానీ, ఒక సామాన్యమైనటువంటి ఒక కార్మికుడు కానీ, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి కానీ బ్యాంకులలో అప్పు తీసుకుంటే 3 నెలలు కాగానే ఇయ్యకపోతే రికవరీని పంపుతారు. ఆయన ఇంట్లో ఏది ఉంటే అది గుంజుకపోతారు, కోర్టు కీడిస్తారు, కన్న బాధలు పెడతారు. కానీ మరిగా ఈ ఆదానీలు అంబానీలు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని ఎగ్గొడితే కేంద్రం మాత్రం ఇక ఏమి తెలవనట్టు మౌనంగా ఉంటుంది. ఇక చూడండి సామాన్యునికి ఏ విధంగా మరి బ్యాంకులు ఎట్లా పనిచేస్తున్నాయి, ఇవాళ పెద్దోళ్ళకి ఎట్లా పనిచేస్తున్నాయి. ఇక ఇదే ముచ్చట ఏంటంటే ఇప్పుడు అనిల్ అంబానీ ఆ సంస్థలపై ఈడీ నిన్న దాడులు చేసింది. అనిల్ అంబానీ ఆస్తులు ఎన్ని ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే. 3,000 కోట్ల రూపాయలు రుణం తీసుకొని ఇంతవరకు కట్టిన పాపాన ఓలే. మరి ఈడీ చూసి చూసి వాళ్ళ మీద దాడి చేసింది. ఏం నిర్ణయం తీసుకుంటారు రేపు? ఒక నిజంగానే సామాన్యునికి అప్పిచ్చిన తర్వాత ఆడు కట్టకపోతే రికవరీ ఎట్లా చేయాలని మీరు ఎట్లా గుంజుకపోతారు? అట్లా గుంజుకొస్తారా మీరు? ఆ పని చేయగలుగుతారా? కాబట్టి చూడండి మిత్రులారా, 3,000 కోట్ల రూపాయలు ఎగ్గొట్టినోడు ఇట్లా అనేకమైనటువంటి వందల వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిన వాళ్ళు మాత్రం వాళ్ళని వదిలేస్తారు. మామూలుగా ఒక సామాన్య వ్యక్తి అప్పు తీసుకున్నట్టయితే కట్టకపోతే వాడిని ముక్కు పిండి వసూలు చేస్తారు. ఇగో ఇది మన దేశ పరిస్థితి. ఇక మొత్తం మీదనైతే మరి ఈడీ దాడులు చేసిందట, మరి ఏం చేస్తుందో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పాపం మళ్ళా ఒక బాధాకరమైనటువంటి విషయం అయితే మనం నిన్న కూడా ఈ వార్తలలో చెప్పుకున్న పొద్దుగాల వార్తలలో. ఇక మొన్న కల్తీ కళ్ళు తాగిన వాళ్ళు కుక్కుటిపల్లిలా ఓ 40 మంది దాకా దవాఖానలో పడ్డారు కదా. ఇక మరి నిన్న మళ్ళొక ఆయన చచ్చిపోయిండట. ఇక చూడుర్రి మిత్రులారా, ఇది కళ్ళు కాదురా నాయనా, ఇది కళ్ళు కాదురా నాయనా అని మనం ఎంతకైనా చెప్తూనే ఉన్నాం, ఎన్నిసార్లు చెప్తూనే ఉన్నాం. ఇగో ఇట్లా కళ్ళు తాగి పాపం మళ్ళీ ఒక ఆయన చచ్చిపోయింది. ఇప్పుడు మృతుల సంఖ్య 13కు చేరింది. ఇక నిన్న కూడా మనం ఒక మాట చెప్పుకున్నాం, కళ్ళే కాదు కల్తీ, మద్యం కూడా కల్తీ అవుతుందని. మొన్న దొరికిరు కదా సూర్యాపేట జిల్లాలో మేళ్ళ చెరువు మండలం ఆ రామాపురంలో దొరికిరు కదా. అన్ననేమో స్పీడ్ కలిపిర్రు, ఈయననేమో గుల్ఫారం కలిపిర్రు. ప్రజల ప్రాణాలతో ఆటలాడుతురు. కాబట్టి మరి ఎక్సైజ్ శాఖనైతే గట్టి నిఘా పెట్టింది. ఇక మొత్తం మీద అప్రమత్తం అయితే అయింది మొత్తం. ఎందుకంటే ప్రజల ప్రాణాలు తీస్తున్నటువంటి అనేక మంది కేటుగాళ్ళు, మరి వారి నుండి మనం ప్రాణాలు రక్షించుకోవాలంటే మనం కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి మిత్రులారా. ఇక ఏది ఏమైనా సరే ప్రాణాలు మనవి కదా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్ ఈయన అకస్మాత్తుగా రాజీనామా తర్వాత బీజేపీ శ్రేణులు మొత్తం కూడా నాయకులు ఈయన మీద ఆగ్రహంతో ఉన్నారబ్బా. నేను ఎందుకంటున్నా ఈ మాటనంటే జగదీష్ ధన్ఖడ్ గారు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. తన పార్టీ వాడు కదా అని చెప్పి తనని వెనకేసుకొచ్చే తత్వం ఆయనలో లేదు. ఇట్లాంటి వాళ్ళు చాలా వరకు కమ్యూనిస్టు పార్టీలలో ఉంటారు. కొంతమంది బీజేపీ పార్టీలో కూడా ఉన్నారు, చాలా నిజాయితీగా మాట్లాడేటువంటి వాళ్ళు. ఇది తన పార్టీ లేకుంటే అవతలని పార్టీ అని చూడరు, తప్పులు తప్పే ఒప్పులు ఒప్పని నిర్భయంగా మాట్లాడేటువంటి వాళ్ళు. వాళ్ళు ఎంతటి వారైనా సరే అట్లాంటి వ్యక్తుల్లో ఒక అరుదైన వ్యక్తి జగదీష్ ధన్ఖడ్ గారు. ముక్కుసూటి మనిషి. తన కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే తన సొంత వాడైనా సరే, తన సొంత పార్టీ వాడైనా సరే, ఎవడైనా సరే దాన్ని ఖచ్చితంగా ఆ విషయాన్ని ఖండిస్తాడు, నిలదీస్తాడు. అట్లాంటి గొప్ప వ్యక్తి. మరి ఆయన ఈ మధ్య కాలంలో న్యాయ వ్యవస్థ మీద కూడా చాలాసార్లు మాట్లాడి, సామాన్యునికి ఒక న్యాయం జరుగుతున్నది, చట్టసభలలో ఉన్నటువంటి వాళ్ళకు ఒక న్యాయం జరుగుతున్నది, ఇది భారతదేశ దుస్థితి అని చెప్పి చాలాసార్లు మాట్లాడాడు. ఇక దీని మీద విసిగి వేసారిపోయిన ఆయన నిజంగా ఆయనది చాలా ఆయన పదోన్నతి చాలా గొప్ప విలువైనటువంటి పదోన్నతి. కానీ ఆయన పదవిని ఒక గడ్డిపోస లెక్క వదిలేసి రాజీనామా చేయించాడు. ఇప్పుడు ఇది బీజేపీ నేతలకు శ్రేణులకు మింగుడు పడతలేదు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఆయన రాజీనామాను రాష్ట్రపతి ఆమోదించిన తర్వాత ఎవరైతే రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారో వాళ్లకు కేంద్రం విడ్గోలు చెప్తుంది, కేంద్రము విడ్గోలు చెప్తుంది. కానీ ఈ విడ్గోలు కార్యం కూడా చేయడానికి కేంద్రం ఇష్టపడతలేదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి మిత్రులు. అంటే విడ్గోలు కార్యాన్ని కూడా ఏర్పాటు చేయడం ఇష్టం లేదు అని అంటే ఇక ఆయన మీద ఎంత వ్యతిరేకత ఉన్నదో ఇక దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. చూడండి మిత్రులారా, నీతి నిజాయితీ పరులకు ఉండేటువంటి స్థానం ఏ విధంగా ఉంటుందో మీరే ఆలోచన చేసుకోవాలి. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక వాషింగ్టన్లో నిన్న ఏఐ సదస్సు జరిగింది. ఈ ఏఐ సదస్సుకు ఇక మరి అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ గారు పోయింది. ఇక ఆడి పోయినాక ఏం మాట్లాడుతుందంటే, ఇక మీరు వినుర్రి ఏం మాట్లాడుతుందంటే, భారతీయుల్ని ఉద్యోగాల్లో చేర్చుకోవద్దు, అమెరికన్లని మీరు ఉద్యోగాల్లో చేర్చుకోండి, అమెరికా వాళ్లకు అధిక ప్రాధాన్యత ఇవ్వండి, ఇది నా పాలనలో ఈ సంస్కృతి కొనసాగాల అని చెప్పి ఆయన గూగుల్ సంస్థ, అదేవిధంగా గూగుల్తో పాటు ఇవాళ కొన్ని కంపెనీలు ఉన్నాయి, ఇక వాటి పేరు కూడా చెప్తాను మిత్రులారా. ఇవాళ ఆయన ఏమంటుండంటే ఉద్యోగ నియామకాల్లోనట భారతీయుల కాట ప్రాధాన్యత ఇవ్వద్దట, అమెరికన్లకు మాత్రమే ఇవ్వాలన్నట. ఇక ఆయన ఏమంటుండంటే ఇక గూగుల్ సంస్థను, అదేవిధంగా ఇక ఒక సాఫ్ట్వేర్ సంస్థ మైక్రో, ఈ మైక్రోసాఫ్ట్ కూడా సున్నితంగా, అంటే గట్టిగా వార్నింగ్ చేయడానికి కాదు, గూగుల్ కానీ మైక్రో కానీ ఇది పెద్ద సామ్రాజ్యం, పెద్ద దిగ్గజం. ఇక వీళ్లకు హితబోధ చేస్తున్నట్టు అమెరికన్లకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వండి అంటే దాని అర్థమైంది? గూగుల్ సంస్థ మైక్రోసాఫ్ట్ ప్రపంచం అంతా విస్తరించింది. మరి ఈయన ఆధిపత్యం ఏంది ఆడా?
ఈ ట్రంప్ ఆధిపత్యం ఏంది? అందుకే చాలాసార్లు మొట్టమొదటి మనకు శత్రువు ఓరు అని అంటే పక్కల బల్యం ఓడంటే అమెరికోడే. పక్కల బల్యం మన తోడుగా ఉన్నట్టే ఉంటాడు, మన వెనక నుంచి గోతుల్లో అవుతుంటాడు. ఇప్పుడు శత్రువు అనేవాడు ఎదురుగా శత్రువుగా ఉండి పోరాటం చేస్తే మనం శత్రువు శత్రువుగా చూస్తాం, కానీ వెన్నుపోటు ఓడుస్తాడు కట్టప్ప లెక్క. ఈడు చాలా ప్రమాదకరమైన అసంటోడే ఈ అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇక్కడ నుంచి ఎన్నుపోటు పొడిచేటోడు ముందలికి పోమంటాడు, వెనకకెళ్ళి ఎన్నుపోటు పొడుస్తాడు. ఇగో ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. మొన్న చైనా విషయంలో కూడా అదే జరిగింది. ఏది యాపిల్ ఐఫోన్ తయారీ కేంద్రాలను, ఆ ప్లాంట్లను మీరు భారత్లో ఎట్లా పెడతారు, పెడితే గిడితేనా అమెరికాలో పెట్టాలా కానీ అని చెప్పి వాళ్ళకు కూడా వార్నింగ్ ఇచ్చారు. పాపం వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకోకుండా సున్నితంగానే తిరస్కరించారు. ఇక చూడండి వీడు పెట్టే మెలికలు ఎట్టున్నాయంటే మళ్ళా పాకిస్తాన్కు భారత్కు యుద్ధం జరుగుతుంటే నేనే ఆపినా, అది నా వల్లనే జరిగింది, ఆ ఘనత నాకే దక్కింది, మీడియా దీన్ని అంత ప్రచారం చేస్తలేదని ఇగో ఇట్లా డబ్బా కొట్టుకుంటాడు తనకు తానే. ఇగో ఇట్లాంటి వాళ్ళు దేశానికి అధ్యక్షులైతే జరిగేటువంటి పరిణామాలు ఈ విధంగా ఉంటాయి. కాబట్టి మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపద, ఈ ఖనిజ సంపద మీద కార్పొరేట్ల కన్ను పడ్డది. కాబట్టి ఇవాళ ఆదివాసుల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. ఇవాళ అనేకమైనటువంటి ఖనిజ సంపద దీన్ని ఎవరికి దోషిపెట్టాలనుకుంటుంది కేంద్ర ప్రభుత్వం? ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఆ దిశగా కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. సో మిత్రులారా, మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రోజంతా ముసురు పడతానే ఉన్నది. ఇక మబ్బులైతే 3-4 రోజుల నుంచి అట్నే మబ్బులు ఉంటున్నాయి, చిరుజల్లులు పడుతూనే ఉన్నాయి. ఇక మొత్తం మీదనైతే ఇక వర్షాలు అయితే గట్టిగానే పడుతున్నాయి. ఇప్పటికే రోడ్లన్నీ జలమయం అయిపోయినాయి. హైదరాబాద్ లాంటి మహానగరాలలో మొత్తం కూడా ఎక్కడికక్కడి ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎందుకంటే నాలాలను కబ్జా చేసారు కదా, ఇక మరి నీళ్ళు ఏడుకోవాలి, మళ్ళీ రోడ్ల మీదకే రావాలి, బస్తీలలో నీళ్లు నిండిపోయింది. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ మరి అప్రమత్తంగా ఉండాలి. అధికారులు కూడా మనల్ని హెచ్చరించారు. మరి అవసరమైతే తప్ప మరి బయటకు వెళ్ళకూడదని చెప్పి మరి అధికారులు అంటున్నటువంటి మాట. సో ఏది ఏమైనా సరే మరి వాతావరణ శాఖ హెచ్చరించినటువంటి కొన్ని జిల్లాలను కూడా మరి రెడ్ అలర్ట్ గా ప్రకటించడం జరిగింది ఇప్పటికే. మరి అందరూ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళ పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodhayam Telugu news channel ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodhayam Telugu news channel.